నమస్తే టీవీ తెలుగు న్యూస్. తూర్పు గోదావరి జిల్లా అనపర్తి మండలం అనపర్తి గ్రామంలోని అనపర్తి సబ్ రిజిస్ట్రార్ వారు అనపర్తి మరియు మండల దేశ ప్రజలకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ రోజు స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకొని అనపర్తి సబ్ రిజిస్ట్రార్ వారి కార్యాలయంలో ఉదయ కాలమందు అనపర్తి దస్తావేజు లేఖలు అనపర్తి రిజిస్ట్రీ ఆఫీస్ సిబ్బంది సమక్షంలో జెండా వందనం కార్యక్రమం జరిపారు. ఈ సందర్భంగా సబ్ రిజిస్ట్రార్ మాట్లాడుతూ ఎంతో మంది స్వాతంత్ర యోధులు త్యాగ ఫలితంగానే ఈ రోజు ఈ స్వాతంత్రాన్ని అనుభవిస్తున్నామని, ముఖ్యంగా ఇప్పటి యువత మరియు దేశ ప్రజలు ప్రతి ఒక్కరూ కుల మతాలకు అతీతంగా మెలిగి అందరూ అభివృద్ధి చెందాలని, తద్వారా భారతదేశ ప్రజాస్వామ్య వ్యవస్థ బలపడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో అనపర్తి రిజిస్ట్రార్ ఆఫీస్ సిబ్బంది మరియు దస్తావేజు లేఖరులు మరియు చిన్నారులు పాల్గొన్నారు.
ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవం మనం జరుపుకుంటున్నాము. ఎంతోమంది త్యాగమూర్తులు, త్యాగధనులైనటువంటి గాంధీ గారు, నెహ్రూ గారు మొదలగు ఎంతోమంది నాయకులు, వారి యొక్క పుణ్యఫలమే ఈనాడు మనము ఈ స్వతంత్రం అనుభవిస్తున్నాం. దేశ ప్రజలందరూ కూడా ఐకమత్యంతో జాతి, కులము, మతము అనే భేదం లేకుండా అందరూ ఏకతాటిపైకి వచ్చి మన ప్రాంతాన్ని కానీ, మన స్టేట్ని కానీ, మన భారతదేశాన్ని కానీ మన యొక్క గౌరవాన్ని ఇమిడించాలంటే ఒకే భావంతో, ఒకే జాతీయ భావంతో మెలిగి మనకు భారతదేశానికి మంచి పేరు తేవాలి. ఏమండి, ఇదే విధంగా మన ప్రాంతానికి కూడా అభివృద్ధి చేసే విధంగా మనందరూ కూడా ఏకతాటిపై కూడా మనం పాటుపడాలని కోరుకుంటూ మరొక్కసారి ఈ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ తెలియపరుస్తున్నాను.